యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదో వచనం చదువుకుని ధ్యానించుకుందాం. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగం గలవారై ఘనత విషయంలో ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. యేసుప్రభు వారిని నమ్ముకున్న మనమందరం సహోదరి సహోదరులం. కాబట్టి ఒకని యందు ఒకరు ప్రేమ, అనురాగం కలిగి ఉండాలి. ఘనత విషయంలో కూడా ఒకరిని ఒకరు గొప్పగా ఎంచుకోవాలి. అంతేకాని నేనే కరెక్ట్గా ఉన్నాను, ఎదుటివారు వేస్ట్ అనుకుంటే మనం దేవుని మాటను నెరవేర్చిన వారం కాలేము. తప్పులు, లోటుపాట్లు ప్రతి ఒక్క మనిషిలో ఉంటాయి. కానీ మనం వాటిని కాకుండా ప్రేమను, అనురాగాన్ని, ఘనతను వృద్ధి చేయాలి. దేవుడు అలా మనల్ని తప్పు పట్టడం మొదలు పెడితే మనం ఎందుకు పనికిరాని వారం అవుతాం. కాబట్టి మనం ఒకరినొకరు ఘనులుగా ఎంచాలి. ఇది మనం ఉపమానం ద్వారా తెలుసుకుందాం. రాము వాళ్ళు కొత్తింటికి మారారు. చుట్టుపక్కల ఎవరూ తెలియదు. వారం రోజులైనా వీధిలోని పిల్లలెవరూ రామును పలకరించటం లేదు, పట్టించుకోవటం లేదు. వాళ్లకు వాళ్లే ఆడుకుంటూ నవ్వుకుంటూ తిరుగుతూ ఉన్నారు. రామును కలుపుకోవటం లేదు. దాంతో రాము అమ్మ దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుంటూ, అమ్మా, మనం మళ్ళీ పాతింటికే వెళ్ళిపోదాం. అక్కడ అందరూ నా స్నేహితులే, వీళ్ళు మంచివారు కాదు, పొగరెక్కువ, నన్ను వారి ఆటల్లో కలుపుకోవటం లేదు అంటూ ఏడవసాగాడు. రాము తల్లి రామును హత్తుకుని, తప్పు బాబు, సాటి పిల్లల్ని అలా అనకూడదు, తప్పు పట్టకూడదు. కొత్త వారితో కలవాలంటే వారికి కొంచెం బెరుకు, భయం ఉంటాయి. వాళ్ళు కలవకపోతే నువ్వే వెళ్ళి వారితో ప్రేమగా వారిని ఘనపరుస్తూ మాట్లాడు అని ఐస్ క్రీం, గులాబ్ జామ్ చేసి అన్ని బాక్సుల్లో పెట్టి చుట్టుపక్కల ఇళ్లకు వెళ్ళి పిల్లలకి ఇవి ఇచ్చి వారిని పరిచయం చేసుకుని వారితో నువ్వు గొప్పవాడివి అన్నట్టు కాకుండా ప్రేమగా మాట్లాడు అని చెప్పి పంపింది. వాటిని తీసుకుని చుట్టుపక్కల వారిళ్లకు వెళ్ళి అందరినీ ప్రేమగా పలకరిస్తూ అందరినీ పరిచయం చేసుకోగా ఆ పిల్లలు కలిసి మాట్లాడటమే కాకుండా ఆ పిల్లల తల్లిదండ్రులు మాట్లాడుతూ బాక్సులు ఖాళీగా ఇవ్వకుండా వారు కూడా బాక్సుల్లో స్వీట్స్, చాక్లెట్స్, ఇంకా వారి తోటలో పండిన కూరగాయలు అలా తలో రకంగా ఇచ్చారు. అన్నీ తీసుకుని ఇంటికి వచ్చిన రాముని చూసి తల్లి, ఎలా జరిగాయి పరిచయాలు అని అడిగింది. రాము పట్టలేని ఆనందంతో మొహం వెలిగిపోతూ ఉండగా, అమ్మ, అందరూ నన్ను బాగా పలకరించారు. సాయంత్రం గ్రౌండ్లో ఆడుకోవడానికి రమ్మని పిలిచారు. వాళ్ళ పేరెంట్స్ కూడా బాగా మాట్లాడారు.
నీతో కూడా కలుస్తామని చెప్పారు అని సంతోషంగా చెప్పసాగాడు. అవన్నీ విన్న రాము తల్లి, ఎప్పటికైనా గుర్తుపెట్టుకో, ఎదుటివారు అడుగు ముందుకు వేయకపోతే మనమే చిరునవ్వుతో ప్రేమగా ముందడుగు వేస్తే అందరూ స్నేహితులే అవుతారు అని చెప్పింది. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనంలో, చిన్నపిల్లలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దీన మనస్సు అను వస్త్రం ధరించుకుని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. చిన్నపిల్లలారా అని సంబోధిస్తున్నారు అంటే అదేదో పిల్లలకు మాత్రమే అనుకోకూడదు. మనమందరం ఆయన పిల్లలమే కాబట్టి మనం కూడా పెద్దలకు లోబడి ఉండాలి. అందరూ ఎదుటివారితో మాట్లాడేటప్పుడు దీన మనస్సును వస్త్రంగా ధరించుకోమని సెలవిస్తున్నారు. దేవుడు అహంకారులను కాకుండా దీనులకు తన కృపను అనుగ్రహిస్తారు అని తెలుపుతున్నారు. మనం ఉపమానంలో తెలుసుకున్న రాము తల్లి కూడా నువ్వు గొప్పవాడివి అన్నట్టు కాకుండా ప్రేమతో మాట్లాడు అని బోధించింది. ప్రేమతో రాము అందరినీ స్నేహితులుగా పొందగలిగాడు. మనం కూడా ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ప్రేమతో మాట్లాడి యేసుప్రభు వారి కృపకు పాత్రులం అవుదాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా దేవా సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగం కలిగి ఉండండి, ఘనత విషయంలో ఒకరిని ఒకరు గొప్పగా ఎంచుకొనండి అని నేర్పుతున్న దేవా వందనాలయ్యా. అలాగే పెద్దలకు లోబడి ఉండి దీన మనస్సును వస్త్రంగా ధరించుకోమని తెలుపుతున్న దేవా వందనాలయ్యా. తండ్రి, ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని మీ ప్రేమతో, దీనత్వంతో, మీ కృపతో నింపండి. వారి కష్టాలు, బాధలు, వేదనలు అన్నీ తొలగించి వారిని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. జర్మనీలోని మైంజ్ పట్టణానికి చెందిన జోహన్నాస్ జాన్ గుటెన్బర్గ్ అను స్వర్ణకారుడు క్రీస్తు శకము పద్నాలుగు వందల నలభైవ సంవత్సరంలో ప్రింటింగ్ మిషన్ని కనుగొన్నాడు. అతని మదిలో ఓ గొప్ప ఆలోచన. ఆ ఆలోచన ఏంటంటే పూర్తి బైబిల్ను ముద్రించాలని. ఆ ఆలోచన వచ్చిందే తడవుగా కార్యరూపం దాల్చాడు. అహర్నిశలు శ్రమించాడు. అనుకున్నది సాధించాడు.